మంచిగా ఉన్నది వివరాలు. ఏంటమ్మా బియ్యం ఇంటికి అడిగిపోండి. ఒకసారి ఇల్లు తెలియదా? తెలంగాణ రాష్ట్రము భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని కొడవటంచ గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంభూగా వెలిసిన పుణ్యక్షేత్రము. ఆ క్షేత్రము పెద్దలు చెప్పినట్టుగా మాంధాత కాలము నాటి నుండి ఇక్కడ ఆ క్షేత్రము వెలిసినట్టుగా చెప్తున్నారు. తరువాత ఈ స్వామివారికి పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా, శ్రీ వైష్ణవ ఆచార్య శాస్త్ర ప్రకారంగా స్వామివారికి రోజు త్రికాలముల యందు ఆరాధన, ఆరగింపు, నైవేద్యములు జరుగుతూ ఉత్సవాలు కూడా భక్తుల సందడితో, భక్తితో వైభవంగా జరుగుతూ వస్తూ ఉన్నాయి. ఈ ఆలయ భక్తులకు కొంగు బంగారంగా భగవంతుడు ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారు అన్ని కోరికలు నెరవేరుస్తూ భక్తుల వైభవంతో దినదినాభివృద్ధి జరుగుతూ వస్తూ ఉన్నవి. సంవత్సరం పొడుగునా ఉత్సవాలు కూడా మహావైభవంగా భక్తితో జరుగుతూ వస్తున్నాయి. ప్రతి సంవత్సరము జరుగుతున్నట్టుగా ఈ సంవత్సరం కూడా ఈ రోజు నుండి స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. రేపు బ్రహ్మోత్సవాలలో ముఖ్యమైన ఘట్టము సాయంత్రము 7 గంటల నుండి స్వామివారి కళ్యాణోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ భక్తుల భక్తితో, భక్తుల రద్దీతో ఆ కళ్యాణోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. తర్వాత స్వామివారికి పౌర్ణమి వరకు రోజొక ఉత్సవము, రోజొక సేవతో భక్తులందరికీ దర్శనమిస్తూ, హోలీ అంటే పౌర్ణమ 14వ తారీఖు హోలీ పౌర్ణమి రోజు మరుసటి రోజు స్వామివారికి యానోత్సవము అంటే జాతర, బండ్లు తిరగడము, ప్రభలు తిరగడము, వాహనాలు తిరగడము, భక్తుల రద్దీ పెరగడము. ఆ 2 రోజులు 14, 15 జాతర కూడా వైభవంగా జరుగుతూ 14వ తారీఖు పౌర్ణమి రోజు సాయంత్రము అతి ముఖ్యమైన ఉత్సవము మహా పెద్ద రథోత్సవము జరుగుతుంది. ఆ పెద్ద రథోత్సవంలో కళ్యాణము చేసుకున్న ఆ దంపత వర్యులు భక్తులందరికీ దర్శనమిస్తూ.